సో అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ తెలిసినట్టు July 10th mega PTM 2.0 Sathya Sai జిల్లాలో Kothacheruvu junior college boys school అలాగే మనకి గర్ల్స్ స్కూల్లో మనకి స్టేట్ ప్రోగ్రామ్ మెగా PTM 2.0 ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు అటెండ్ అవుతున్నారు. ఈ కార్యక్రమానికి మనం అందరూ కూడా ఏర్పాట్లు అనేది ఇప్పుడు ఆల్రెడీ మనం కూడా ఏర్పాటు జిల్లాలో అన్ని ఏర్పాటు చేసుకున్నాము. మనకి శాసనసభ్యులు పల్లె సింధూరారెడ్డి గారు, అలాగే పెద్దలు శ్రీ పల్లె రఘునాథ్ రెడ్డి గారు, ఎస్పీ గారు ఈరోజు కూడా మనం అన్నీ కూడా ఎలాగా మూమెంట్ ప్లాన్ అన్నీ కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలిసినట్టండి ఇది పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు ప్రతి స్కూల్లో కూడా ఇప్పుడు గవర్నమెంట్, ప్రైవేట్ స్కూల్, అలాగే colleges, intermediate colleges, private government కాలేజెస్లో కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది July 10th. So అందరికీ కొత్త చెరువు వాసులందరికీ అందరికీ చెప్పడం ఏంటంటే, సో ఈ కార్యక్రమంలో జస్ట్ పేరెంట్స్ మళ్ళీ టీచర్స్ ఎవరెవరు మనకి కొత్త చెరువు జూనియర్ కాలేజ్ స్కూల్లో చదువుతున్న పేరెంట్స్ అలాంగ్ విత్ వాళ్ళ పిల్లలు, వాళ్ళకి మాత్రం ఇది లిమిటెడ్ ప్రోగ్రామ్ ఉంటుంది. సో ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉన్న అన్ని స్కూల్స్లో కూడా ఇది జరపడం వల్ల శాసనసభ్యులు కూడా, స్థానిక శాసనసభ్యులు ఎవరు ఉన్నారో అందరూ కూడా వాళ్ళ వాళ్ళ అసెంబ్లీ సెగ్మెంట్లో అటెండ్ అవుతారు. అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని మనం కూడా ఇప్పుడు ఏర్పాట్లు చేసుకొని పూర్తిగాను వచ్చినాయి. ఇంకో నెక్స్ట్ మినిట్ టు మినిట్ ఎప్పుడు వచ్చిందో ఒకసారి మీ అందరితో కూడా షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఒకటి రిక్వెస్ట్ ఏంటంటే అందరికీ కూడా ఈ programme is limited for school parents మళ్ళీ టీచర్స్, ఇక్కడున్న పిల్లలకి మాత్రమే ఉంటుంది. అన్ని స్కూల్స్లో కూడా సపరేట్గా వాళ్ళ కార్యక్రమం నడుస్తూనే ఉంటుంది, ఆ కార్యక్రమం అలాగే ఉంటుంది.
గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు education and IT minister Shri Lokesh గారు రేపు ఎల్లుండి కొత్త చెరువులో ఉన్నటువంటి గవర్నమెంట్ కాలేజ్ ప్లస్ స్కూల్స్లో మెగా పీటీఎం ప్రోగ్రామ్కి అటెండ్ అవుతున్న సందర్భంలో ఇక్కడ కావాల్సినటువంటి బందోబస్తు ఏర్పాట్లు అన్నీ కూడా చేస్తున్నాము. అలాగే రోడ్డు ట్రాఫిక్ కానీ డైవర్షన్స్ కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే అన్నీ కూడా పేపర్లో ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. సుమారు 5 నుంచి 6 ప్లేసుల్లో డైవర్షన్స్ అవసరాన్ని బట్టి మినిమంగా చేయడం జరుగుతుంది. ఏదైతే కలెక్టర్ గారు ఇప్పుడు వరకు సజెస్ట్ చేశారో ఆ కన్సర్న్డ్ పేరెంట్స్, పిల్లలు మరియు టీచర్స్ మాత్రమే స్కూల్లో పార్టిసిపేట్ చేసే విధంగా అనుమతులు ఇవ్వడం జరిగింది. సో దానికి అనుగుణంగా పోలీసు కూడా వారికి కావాల్సినటువంటి వెసులుబాటుని, సౌకర్యాన్ని కల్పిస్తూ ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా స్మూత్గా బందోబస్తు కండక్ట్ చేసే విధంగా పోలీస్ సిబ్బందికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం.
సత్యసాయి జిల్లాలో జూలై 10న మన కొత్త చెరువులోకి సీఎం గారు, మన హెచ్ఆర్డి మినిస్టర్ లోకేష్ గారు రావడం జరుగుతుంది. ఇది ఒక మెగా పీటీఎం మీట్ జరగబోతుంది. ఆ రోజు కొత్త చెరువు boys school and girls school and intermediate college పిల్లలు మరియు పేరెంట్స్ అందరూ మాత్రమే ఇన్వైటెడ్. సో ఇది ఒక గ్రాండ్ సక్సెస్ అవ్వాలి అంటే అందరూ కోఆపరేషన్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మన చేతన్ గారు ఐఏఎస్ కలెక్టర్ గారు, ఇంకా రత్నా మేడం గారు, పల్లె రఘునాథ్ రెడ్డి సార్ గారు, మిగతా ఆఫీషియల్స్, జేసీ గారు, ఆర్డీఓ మేడం గారు, అందరూ సహకారంతో అద్భుతంగా మన అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతున్నాయి. సో సీఎం గారి రాకకై మేమందరం చాలా అవైటింగ్ చేస్తున్నాం. పిల్లలందరూ కూడా చాలా ఎగ్జైటెడ్ ఉన్నారు. పేరెంట్స్ చాలామంది వచ్చి వాళ్ళ సంతృప్తిని తెలియజేస్తున్నారు. తల్లికి వందనం ప్రోగ్రామ్ చాలా సక్సెస్ అయింది అనే చెప్పుకోవాలి. ఫస్ట్ విడత పడింది. చాలామందికి నలుగురు పిల్లలు, 5 మంది పిల్లలు ఉన్న వాళ్ళకు కూడా అందరికీ మంచిగా వాళ్ళ అకౌంట్లోకి 13,000 రూపాయలు పడింది ఒక్కొక్క బిడ్డకి చొప్పున. They are అందరూ కూడా చాలా ఎగ్జైటెడ్గా వాళ్ళ సంతృప్తిని తెలియజేస్తున్నారు. ఆ రోజు ఖచ్చితంగా గ్రాండ్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.